ఈ రాష్ట్రంలో దిక్కుమాలిన పరిపాలన జరుగుతుంది. చెప్తాను నేను, భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పదహారు కేసులు పెట్టారమ్మా నా మీద ఈ పోలీసులు. పదహారు కేసులు దేనికి పెట్టారే అడుగుతా. నేను మాట్లాడకూడదట. మీరు తప్పు చేస్తే మాట్లాడినా మాట్లాడే అధికారం నాకు లేదా? అంబేద్కర్ గారు నాకు అవకాశం ఇచ్చారయ్యా, రాజ్యాంగం నాకు అవకాశం ఇచ్చింది. ఎవడైనా తప్పు చేస్తే నిలబెట్టి మాట్లాడే హక్కు నాకు ఉంది.
ఎవడన్నా బెదిరిస్తే వాళ్ళు తాట తీస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాం.
విజయ్ చెప్పినట్టు నాకు కూడా కబుర్లు వస్తున్నాయి బెదిరిస్తున్నారని. మీ ఎవరు ఒకటే చెప్తానమ్మా, నన్ను నలభై సంవత్సరాలు మీరు చూస్తూనే ఉన్నారు, పుట్టినప్పటి నుంచి చూస్తున్నారు. ఒకటే మనం చేస్తున్నా, రేపు మీకు ఏ అవసరం వచ్చినా ఏ పని వచ్చినా నేనుంటాను, లేకపోతే మా ఆవిడ ఉంటుంది, మా పిల్లం ఉంటుంది మీకు అండగా, లేదంటే మా పెద్ద అబ్బాయి ఉంటాడు, లేదంటే మా చిన్న అబ్బాయి ఉంటాడు. మేము నలుగురు కూడా మీకోసమే ఉంటాం, మా కుటుంబం అంతా మీకోసం ఉంటుంది, దాంట్లో అనుమానమే లేదు. మళ్ళీ మీ సమక్షంలో పుట్టాం, మీ సమక్షంలోనే పోతాం, అంతేకాని వేరే దారి లేదు మాకని కూడా మరొకసారి చెప్తూ ఏదో సెలవు తీసుకున్నానమ్మా. మరి ఇంత బ్రహ్మాండంగా చాలా ఆనందంగా ఉంది నాకు, ఇంత బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసేటువంటి మన కుర్రవాళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానమ్మా. మీకు తెలుసు నాకు అప్పుడే నాకు అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి. ఇది నాకు ఆఖరు, ఇది ఆఖరు అవకాశం. దయవుంచి ఒక్క అవకాశం గెలిపించండి, మీకు అండగా ఉంటాను. నేను బ్రతుకున్నంత వరకు, మట్టిలో కలిసిపోయే వరకు మీతోటే ఉంటాను. ఈ రాష్ట్రం కోసం కాకుండా మన రాష్ట్రం కోసం, మన ప్రాంతం కోసం నేను ప్రయత్నం చేస్తాను. దయించి ఒక్క అవకాశం నాకు ఇవ్వమని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా అడుగుతూ, మీ ఇంట్లో కుర్రవాడిగా అడుగుతున్నాను. దయించి మీ అందరు కూడా ఆశీర్వదించి, ఈ పెద్దలందరూ ఆశీర్వదించి నన్ను పంపించి మళ్ళీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అవకాశం కల్పించమని చెప్పి కూడా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. దిక్కుమాల కొడుకు ఇప్పుడు కొత్తగా కూడా వచ్చింది బాబు సోదరులారా, ప్రెస్ వాళ్ళు మీకు కూడా రాయాలా అమ్మ? మీ పొలాల చుట్టూ సర్వేరాలు వేస్తారు తమ్ముడు, ఉన్నాయా లేదా? మీ పొలాల చుట్టూ సర్వేరాలు ఉన్నాయా? అప్పుడు పెద్దలు ఎందుకు వేస్తారంటే సర్వేరాలు హద్దులు, మరి ఈ భూమి అందరా, ఈ భూమి ఆల్దురా అని హద్దులు వేసాం. ఆ సర్వేరాల మీద కూడా ఈ బొమ్మ దిక్కుమాల బొమ్మ అమ్మ, ఈ ఫోటో తన రౌండ్గా ఈడి బొమ్మ ఏంటి అమ్మ? మన భూమి సర్వేరాల మీద ఆడి బొమ్మ ఏంటి? మళ్ళీ కొత్తగా నిన్న ఈ మధ్యన ఒక రూల్ పెట్టాడు, మన దగ్గర డబ్బులు ఉంటాయమ్మా, ఏ స్థలం కొనుక్కుంటాం, అరెకరా స్థలం, అరెకరా స్థలం మీద ఐదు రోజుల జంక్షన్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది, ఆడికి రిజిస్టర్ చేసుకుంటాం. వాళ్ళు మన కాగితం రిజిస్టర్ కాగితాలు ఇస్తారు. ఇప్పుడు ఎవడంటాడు ఆ రిజిస్టర్ కాగితాలు ఆడితే తీసుకుంటాడట, దాని తాలూకు కాగితం జిరాక్స్ కాపీలు ఇస్తాడట. ఇదేంటండి మన పొలం కాగితాలు ఆడు ఆడించుకోవడం ఏంటండి? ఇది అన్యాయం కదండి. అంటే అన్నీ కలెక్ట్ చేసి మొత్తం అమ్మేస్తాడేమో స్థలాలండి నా కొడుకు. ఇదండి దిక్కుమాల పరిపాలన. అసలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా అమ్మ. ఇంకో విషయం చెప్తా మీకు, తెలుగుదేశం పార్టీ ఇచ్చిందే ఆఖరికి బొడ్డుపల్లి రెసిడెన్షియల్ స్కూల్ చెప్పాను మీకు. రెండోది ఏంటంటే ఇక్కడ మా అంబేద్కర్ గారిని ఇక్కడ అంబేద్కర్ మన కోర్టు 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 బిల్డింగ్ పక్కన స్కూల్ ఉన్నది, అదే బాలయోగి గారి పేరు పెట్టాం. సోషల్ వెల్ఫేర్ బాలయోగి గారి పేరున గురుకుల పాఠశాల పెట్టాం. అది కూడా నేను తెచ్చిందిరా బాడుకోరా దమ్ముడురా. ఇదా ఇదే స్టేజ్ మీద మాట్లాడదాం. ఏం కట్టావు ఏం కట్టావు అంటే mother nursing college, nursing college మన ఆడపిల్లలు చదువుకుంటే నర్సింగ్ కాలేజ్ పెట్టింది తెలుగుదేశం పార్టీ కదా, ayyanna patrudu కదా. బ్రాందీ షాపులన్నీ రద్దు అన్నాడా? అన్నాడు లేదు చెప్పండి. రద్దు. ఆ రోజు ఒకటి ఉంది రింగులు రాణి, అదే ఉందమ్మా. బ్రాందీ షాపులు రద్దు చేయకపోతే మళ్ళీ మీ దగ్గర వచ్చి ఓటే అడగందా? మరి ఐదు సంవత్సరాలు అయిపోతుంది కదా, ఎందుకు రద్దు చేయలేదమ్మా? అమ్మ మా అమ్మాయి పెళ్ళి అవుద్ది, సెటిల్ అయింది, డబ్బులు లేవు మన దగ్గర. అప్పుడు మనం ఏం చేస్తామంటే వస్తువు లేకపోతే భూమి తీసుకెళ్ళి బ్యాంకులో తనఖా పెట్టుకుంటాం పెళ్ళికి. అది మనం చూసాం అప్పటి వరకు. మళ్ళీ డబ్బులు వచ్చేది ఇప్పించుకుంటాం. కానీ దిక్కుమాల నా కొడుకు ఏం చేసేసా, బ్రాందీ షాపు అప్పు తెచ్చాడమ్మా. ఎప్పుడైనా విన్నారమ్మా మీరు బ్రాందీ షాపు అప్పు తేవడం? ఎంత ఇచ్చాడు తెలుసా? ఇరవై ఐదు వేల ఎనిమిది వందల కో ఇదే సారీ ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు అప్పు తెచ్చాడు. తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది వడ్డీకి తెచ్చాడు. ఎన్ని సంవత్సరాలు తెచ్చేసి అప్పు? ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు తెచ్చాడమ్మా. నా కొడక మూడు నెలలు జైలుకి పోతా కదా నువ్వు, ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు ఏంట్రా? రెండు సంవత్సరాలు జైలుకి పోతావు, రెండు మూడు నెలల్లో. ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు ఏంటి అంటే చంద్రబాబు వచ్చిన వల్ల అప్పు తెచ్చుకోరా? ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతుంటే చూస్తూ ఊరుకోవడానికి ఆంధ్ర రాష్ట్రం తప్పడం పడవలసిన అవసరం ఉందా లేదా అని చెప్పి నేను మాట్లాడతాను. నా మీద కేసు పెట్టారు, మీకు తెలిసి పదహారు కేసులు. కేసులు భయపడలే, కానీ ఒక కేసు మాత్రం సిగ్గుపడ్డానమ్మా. రేపు కేసు పెట్టారు నా మీద.
బాబు నేను వయసులో రేపు చేయగలనా? అరవై ఏడు సంవత్సరాలు వస్తే నాకు రేపు చేయగలనా? మరి పెట్టినోడు కానీ సిగ్గు ఉండాలి, పోలీసులు కానీ సిగ్గు ఉండాలి కదా. పోలీసులు రేపు కేసు పెడతారు నా మీద. ఏంటండి ఇది ఎంత ఘోరం ఏంటండి, ఇది ఎంత ఘోరం అండి? ఏం తప్పే ఉందండి? చంద్రబాబు పెట్టారు, ఐదు రూపాయలకి అన్నం పెట్టారు, రాష్ట్రం అంతా పెట్టాం. వీడు వచ్చి తీసాడండి. ఇటు అన్నా క్యాంటీన్ ఇక్కడే కట్టించాను బిల్డింగ్, దాన్ని అది కూడా తీసి దేనికి ఇచ్చాను. ఓన్లీ ఆడ ప్రభుత్వం చేసుకొని తర్వాత నేను వచ్చిన తర్వాత మా సొంత డబ్బులతో మా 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 కుటుంబం అందరూ కూర్చొని ఏదో కొంత పెడదాం, హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి తింటారని చెప్పి రెండు రూపాయలు chandrababu naidu ఐదు రూపాయలు పెడితే నేను రెండు రూపాయలు నేను రెండు రూపాయలు పెడుతున్నా. తప్పేంటి? నాకు భగవంతుడు ఎంతో కొంత ఇచ్చాడు, నాకు ఏది పెడదాం అనుకున్నాను, తప్ప. మళ్ళీ చెప్తున్నామ్మా, రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే అన్ని నియోజకవర్గాల్లో కూడా మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా పేదవాడు పెడితే తప్పేటండి? తప్ప అని అడుగుతున్నాను ఈవేళ. ఇప్పుడు నేను అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసి రెండు వందల ఇరవై నాలుగు రోజులైంది. రెండు వందల ఇరవై నాలుగు రోజుల నుంచి నేను అన్నా క్యాంటీన్ చేస్తున్నాను. నేను ఇది తప్ప. దానికి ఏడుస్తారేట్రా నా కొడకల్లారా మీరు? సిగ్గులేదట్రా ఏడడానికి? అసలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఇంకోటి సోదరులు ఇక్కడ చాలట, ఇల్లు నేను తెచ్చాను ఒప్పుకున్నాడు. ఆ ఇల్లు మీద పది కోట్లు నేను తినేసానట. పది కోట్లు మీరు వాడుకో నా కొడక, డబ్బులు ఎక్కడ ఉంటాయి నీకు తెలిసి? ఎక్కడి నుంచి వచ్చేది తెలిసి నీకు? అది గవర్నమెంట్ డబ్బులు రా, మేము తీసి ఇష్టం వచ్చి తీయడానికి కుదరదు. ఆ కాంట్రాక్టర్ ఎవరా? టాటా కంపెనీ వాళ్ళు, కాంట్రాక్ట్ పెద్ద కంపెనీ వాళ్ళు. వాళ్ళ దగ్గర నేను పదివేలు పది కోట్లు అంతా తినేసి ఆ డబ్బు తీసుకొచ్చి నా ఇల్లు కట్టుకున్నాను, ఉన్న కొత్త ఇల్లు కట్టుకున్నాను అడ్డాట. సిగ్గులేదురా మాట్లాడడానికి? పది కోట్లు నేను తినేసి నేను ఇల్లు కట్టుకున్నానట. మరి ప్రెస్ వాళ్ళు తెలియదు తిన్నానా నేను? మరి మీరైనా బుద్ధి లేదు గాడిదలా కూడా ఎలా చెప్తున్నారు, అడగాలి కదా మీరు. బ్యాంకులో లోన్ పెట్టి నా కొడుకు చిన్న కొడుకు ఒక ఒక పోర్షన్, పెద్ద కొడుకు ఒక పోర్షన్ కట్టాను. తప్పమ్మా? నాకు ఇల్లు లేదు. కొన్నాళ్ళు పెద్ద కొడుకు దగ్గర, కొన్నాళ్ళు చిన్న కొడుకు దగ్గర ఉండదామని. ఆ ఇద్దరు పొమ్మంటే ఎక్కడ పోతాం మరి? ఎక్కడ చేస్తాం? ఎంత బాధ మేము ఏం చేస్తాడు? పది కోట్లు తినేసాడు. చూడండి, న్యాయం అండి ఇది, కొత్త అండి ఇది. అంతేకాకుండా ఇవాళ చూశారు నర్సీపట్నం టౌన్లో ఏడు చేసాడు అడుగుతున్నాడు. మరి పనికి సన్నాసి నా కొడక, నీకు ఏట్రా తెలిసి అడుగుతున్నాను నన్ను.
నేను ఎమ్మెల్యే అయినప్పుడు నర్సీపట్నం డిగ్రీ కాలేజీ లేదు, తెలుసా మీకు అందరూ తెలుసు కదా. మేము చదువుకోవాలంటే, మన పిల్లలు చదువుకోవాలంటే అనకాపల్లి కానీ కాకినాడ కానీ విశాఖపట్నం చదువుకునే పరిస్థితి ఉంటే, నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్టీ రామారావు దగ్గరికి వెళ్ళి, తమ్ముడు నీకు ఏం కావాలంటే నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ పెట్టండి అన్న అడిగాను నేను. ఆ రోజు వచ్చింది డిగ్రీ కాలేజ్ నర్సీపట్నం, ఇక్కడ అల్లూరి సీతారామరాజు డిగ్రీ కాలేజ్ దగ్గర. ఇవాళ ఆ డిగ్రీ కాలేజ్ పెట్టడం వల్ల కొన్ని వేల మంది కుర్రోళ్ళు అమ్మాయిలు చదువుకున్నారు. నీకు తెలియదురా, నువ్వు పెట్టావు, మీ బాబు పెట్టాడు, మీ తాత పెట్టాడు రా. అది అది రికార్డురా. Ayyanna Patrudu బతుకున్నా చచ్చిపోయినా లేకపోయినా ఎప్పుడైనా సరే రాబోయే రోజుల్లో ఇరవై సంవత్సరాల తర్వాత నీ కాలేజీ ఎవరు కట్టాడు అంటే Ayyanna Patrudu కడతారన్నా కానీ పెట్ల గణేష్ కడతారని ఎవరు చెప్తాడు రా? సిగ్గులేదురా మాట్లాడడానికి. ఆ పక్కనే ఉంది ఇంకోటి పాలిటెక్ కాలేజ్ అయ్యనపాలెం పక్కనే. ఆ రోజు ఎన్టీ రామారావు టైంలో పాలిటెక్ కాలేజ్ కట్టింది నేను కదా. నువ్వురా, మీ తాతరా, మీ బాబురా? ఆ రోజు స్థలం లేకపోతే లక్షాపాతుడి గారి భూమి ఇచ్చాను నేను ఫ్రీగా, ఫ్రీగా ఇచ్చాను ఆ రోజు. ఇవాళ కొన్ని కోట్ల భూమి విలువ. ఇవాళ కాలేజీలో ఎంతమంది కుర్రోళ్ళు చదువుకుంటున్నారా, ఎంతమంది అమ్మాయిలు చదువుకుంటున్నారా? కళ్ళు కనపడలేదురా నాకు కొడకల్లారా మీకు? నడిగితే ఏం చెప్తారా ఎమ్మెల్యేలు? కనపడలేదు నీకు? అంతే పాలెం బ్రిడ్జి పక్కన IT ఏమని చూడండి వెళ్ళి. IT పెట్టింది ఎవడరా? నువ్వా, మీ తాత, మీ బాబా? ఇవాళ ఐటీఐ రావడం వల్ల ఎంతమంది కుర్రోళ్ళు చదువుకున్నారా, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చారా? లెక్క తెలియదా నీకు ఎమ్మెల్యేకి? అడుగు, రికార్డు, గవర్నమెంట్ రికార్డు ఉంది చూడు ఎంతమంది చదువుకున్నారు. అంతేకాదు జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ పక్కన జూనియర్ కాలేజ్ ఉంది. అమ్మాయిలు అబ్బాయిలు కాలేజీలో చదువుకున్న టైట్ అయిపోయిందని చెప్పి అక్కడ ఒక కాలేజీ ఉంచి మళ్ళీ ఇక్కడ కాలేజీ పెట్టాను, ఇక్కడే నీలంపేట మీ దారిలో. అది కళ్ళు కనపడలేదు నీకు? నువ్వు తెచ్చావరా, మీ తాత తెచ్చాడరా, మీ బాబు తెచ్చాడరా? చూడు రికార్డు చూడు. ప్రజలు నీకు తెలియపోయి ప్రజలు తెలుసు అందరికీ. అంతేకాదు ఈవేళ గురుకుల పాఠశాల పెదబొడ్డేలపల్లిలో గురుకుల పాఠశాల ఉంది. అది ఎనభై నాలుగులో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం బొడ్డు పిల్లల్ని అడిగి పదిహేను ఎకరాల భూమి తీసుకొని దాంట్లో రెసిడెన్షియల్ అంబేద్కర్ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టింది Ayyanna Patrudu. అది మీ తాతరా చెప్పనా? ఇలా స్కూల్లో చదువుకున్న కుర్రవాళ్ళు ఎంతమంది ఇంజనీర్లు అయ్యారు, ఎంతమంది డాక్టర్లు అయ్యారు, రికార్డు తీ. తెలుగుదేశం పార్టీ దైవాలు కదా. ఇలా మాకాడబాలో ఇంజనీరింగ్ కాలేజ్ ఆ మీ లీడర్దే అవంతి శ్రీంది. అవంతి శ్రీని ఎవరు?
గంట గంట మంత్రి, అరగంట మంత్రి, గంట మంత్రి. అప్పుడు మన పార్టీలు ఉండేవాడు. ఒకసారి నా దగ్గరికి వచ్చి నర్సీపట్నం ఇంజనీరింగ్ కాలేజీ పెడతాను, chandrababu naidu చెప్పించి ఒప్పించుకున్నాను నన్ను. ఎక్కడ పెడతామంటే మా కరపలో పెడతా అన్నాడు. ఓకే, మా ఏరియాలో పెడతాం కాబట్టి నేను స్వయంగా chandrababu naidu దగ్గరికి వెళ్ళి మా నర్సీపట్నం ఇంజనీరింగ్ కాలేజీ కావాలని సంతకం పెట్టండి అని కూర్చొని సంతకం పెడితే ఆ ఇంజనీరింగ్ కాలేజీ వచ్చింది. అడగరా మీ మంత్రిని వెళ్ళి. ఇప్పుడు ఆడు కూడా మీ పార్టీలో ఉన్నాడు కదా, వెళ్ళి అడుగు, ఎవడు సంతకం పెట్టి ayyanna patrudu పెట్టించాడు, నీ బాబు పెట్టించాడు అడుగు వెళ్ళి. ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మంది దళితులపై దాడులు జరిగాయి. ఇంటింటికి వెళ్ళి కొట్టారమ్మా, ఆరు వేల మంది ఇంటికి వెళ్ళి కొట్టారు దళితులు. ఇంటికి వెళ్ళి మాట్లాడడానికి ఎవరా నువ్వు మాట్లాడడానికి అని చెప్పి ఇంటింటికి వెళ్ళి గోండాలు, వైఎస్ఆర్సీపీ గోండాలు ఇంటింటికి వెళ్ళి, మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, ఇంటింటికి వెళ్ళి కొట్టారు. ఎంతమంది అంటే ఆరు వేల మంది మీద. నా ఎస్సీలు అంటే ఇట్లా బుద్ధి లేదు గాడిదలా కొడకలారా, ఎస్సీలు అని ఎలాగంటారు అనే అర్థం మీకుందా? రెండోది,
మాట్లాడుతూ
సుమారు ముప్పై మంది దళితుల్ని మన కుర్రవాళ్ళని చంపేశారమ్మా ఐదు సంవత్సరాల్లో. ఇది రికార్డ్, పోలీస్ స్టేషన్ రికార్డు చూసుకోమన్నాను.
దమ్ముంటే ఒకే వేదిక మీదకి
ఎందుకు చంపారమ్మంటే మాట్లాడి చంపేస్తారా? ఇంటికి వెళ్ళి ఎవరా నువ్వు ఆ జగన్ రెడ్డిని మాట్లాడతావా అని చెప్పి ఇంటికి వెళ్ళి చంపేశారు.
వేదిక మీదకి చర్చకు రావాలన్నారు.
ఎంతమంది అమ్మా? ముప్పై మంది. ఇది పోలీస్ స్టేషన్ రికార్డ్, దయ్యాబాజు చెప్పిన రికార్డు కాదు ఇది.
రావాలని ఎమ్మెల్యేకు సవాల్ విసిరారు.
కాదంటావా ఉమాశంకర్? కాదంటారా? రికార్డు చూపిస్తాను. నువ్వు దళితుల గురించి మాట్లాడతావా? దళితుల అభివృద్ధి గురించి మాట్లాడతావా? ఇంకోటమ్మా, ఇవి కాకుండా మా పెట్టాను నేను. పెట్టిన తర్వాత ఎంతమంది పిల్లలు ట్రైనింగ్ అయ్యారమ్మా బ్రహ్మాండంగా. నేను నేను ఉన్నప్పుడు రాష్ట్ర స్థాయిలో స్కేటింగ్ పోటీలు పెట్టాను. ఇక్కడ వారం రోజులు పెట్టాను. రాష్ట్రం నుంచి అందరినీ పిలిపించాను. పిల్లల చేత బ్రహ్మాండంగా చేసాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రోజు చేశారు. పైగా నేను శంకుస్థాపన చేశాను బాక్సింగ్. ఆ బాక్సింగ్ ఆ యూనిట్ కూడా నేనే ఏర్పాటు, ఆ రోజు నేను తెప్పించాను. ఇక్కడ పెడతా అంటాడు ఈ బొక్కలో. ఈ బొక్కలో ఎందుకు పెడతా? స్కేటింగ్ రింగ్ కోసం పెట్టింది. లచ్చాపాజీ పేరుని పెట్టింది.
ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కు సవాల్ విసిరారు.
నీకు దమ్ముంటే వద్దంటలేదు, బాక్సింగ్ రింగ్ కూడా పెట్టు, మంచిదే. ఎన్టీఆర్ స్టేడియం ఉంది, అక్కడ పెట్టు. ఈ బొక్కలో పెడతావా?
ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కు సవాల్ విసిరారు.
నీకు అవగాహన ఉందా? నర్సీపట్నం మీద అవగాహన ఉందా నీకు? ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తానమ్మా. ఈవేళ ఈ కాలనీలో మా బాబు ఏయ్ ఎందుకు
సృష్టించారు.
ఎందుకు గొడవ? ఎందుకు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. మేమే అడ్జస్ట్ అవుతున్నాం, మీరు అడ్జస్ట్ అయిపోతుంది. కూర్చో, వాళ్ళు వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు, నువ్వు ఫోటో తీసి తప్పు ఉంది. నీకే రాసి పెట్టినట్టు మాట రావట్లేదు. ఇవాళ చెప్తున్నానంటే రెండోది ఏంటంటే, ఇక్కడ ఈ కాలనీ గురించి మాట్లాడుతున్నాను. జగన్ రెడ్డి చాలా సందర్భంలో నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటాడు. మీటింగ్లు చూస్తారు కదా మీరు. ఓకే, అంత అభిమానం ఉన్నవాడు ఈ నాలుగు ఐదు సంవత్సరాలు ఎస్టీ ఎస్సీలకి ఏం చేసావమ్మా నువ్వు చెప్పమంటావా? చూసారమ్మా బలిగట్టం దగ్గర ఎన్ని ఇల్లే? రెండు వేల మూడు వందల ఇల్లు ఇచ్చాను. రెండు వేల మూడు వందల ఇల్లు ఇచ్చాను. పంతొమ్మిది వందల పదిహేను మందికి ఇల్లు ఇచ్చాం. ఇల్లు చూస్తే అపార్ట్మెంట్లో కట్టించాను, బ్రహ్మాండం కట్టించాం స్థలం ఇచ్చి chandrababu naidu టైంలో. ఈ రోజుకి వచ్చి ఇవ్వలేదమ్మా ఇల్లు. ఇళ్ళన్నీ పాడైపోయాయి, కాలిపోతున్నాయి, స్లాబులు వంగిపోతున్నాయి. ఆ రోజు ఎలక్షన్ ముందు ఈ చెత్త నా కొడుకును ఆడెవడం కాడు సైకో నా కొడుకు వచ్చారు కదా ఎలక్షన్ ముందు, వచ్చి మీటింగ్లో ఏమన్నారమ్మా? మీరు లోన్లు కట్టద్దు, ayyanna patrudu ఇల్లు తెచ్చాడు, కానీ బ్యాంక్ లోన్ ఉంది దాని మీద, నాకు ఓటు వేయండి, బ్యాంక్ లోన్ అంతా నేను మొత్తం నేనే కడేస్తాను అన్నాడు. మరి ఎలా సాగ తీసుకుంటే నేనే కడేస్తాను. మరి ఏం చేశారా ఐదు సంవత్సరాలను? ఆ పైసలు కట్టారా? మొన్న నా దగ్గరకు వచ్చి అంటున్నారు ఆడవాళ్ళందరూ, బాబు వాడు కట్టలేదు, మేము నమ్మి ఓటేస్తాం, ఆడు వడ్డీ బ్యాంక్ లోన్ కట్టలేదు, ఇప్పుడు తొంభై వేలు వడ్డీ అయిందంట ఐదు సంవత్సరాలు తొంభై వేలు. ఇదండి కట్టడం, ఇదేంటి మాట్లాడడం. మళ్ళీ నేను అంటాడు కాలనీ గురించి మాట్లాడుతున్నాను, ఇటుపక్క శబరీస్ కాలనీ, ఇటుపక్క ఎస్సీస్ కాలనీ, మాది కానీ ఎస్సీస్ కానీ లేకపోతే మిగతా. ఇది నాకు చిన్నప్పుడు అలవాటైన కాలనీ. ఈ కాలనీ కూడా ఇచ్చింది ఎన్టీ రామారావు టైంలోనే, మీ అందరికీ తెలిసిన విషయమే.
నర్సీపట్నం ఎమ్మెల్యేగా గెలిచి
పెద్ద లేఅవుట్ వేసి మధ్యన రోడ్లు వేసి అన్నీ చేసి లేఅవుట్ చేసి అన్నీ చేసి ఇల్లు పూర్తి చేసి అప్పగించింది ఎన్టీ రామారావు టైంలోనే, తెలుగుదేశం టైంలోనే.
నర్సీపట్నం
కాదని చెప్పగలరు ఎవడన్నా? చెప్పండి. బీసీ కాలనీ కానీ ఇవన్నీ కూడా చేసాం.
నర్సీపట్నం
సరే,
నర్సీపట్నం
ఎన్నాళ్ళు ఉంటాం మేము మాత్రం? ఎన్నాళ్ళు ఉంటాం? నాకు అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి. ఎన్నాళ్ళు బతికేస్తాను నేను మాత్రం?
మంత్రిగా
నేను ఉన్నా లేకపోయినా పలానా టైంలో, అయ్యన టైంలో, తెలుగుదేశం టైంలో పలానా కార్యక్రమం అయిందని చెప్పి జనం చెప్పుకుంటే అంతకన్నా ఆనందం నాకేముందా?
వైసీపీ హయాంలో
అంతకన్నా ఆనందం నాకేముండదు.
చేసిన అభివృద్ధిని
రోడ్డు విస్తరణ అంటాడు. మెయిన్ రోడ్ ఎక్కడి నుంచి ఉందో, నర్సీపట్నం మెయిన్ రోడ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది చెప్పండి మీరు.
చేసిన అభివృద్ధిని
డిగ్రీ కాలేజీ దగ్గర నుంచి లెక్కేసుకుంటే, లేదా పీనారపాలెం జంక్షన్ నుంచి లెక్కేసుకుంటే బొడ్డుపల్లి వరకు మెయిన్ రోడ్డే కదా.
చేసిన అభివృద్ధిని
నువ్వు బొక్క నౌకారం గుడి దగ్గర నుంచి అలా సెంటర్ వరకు చేసేసి విస్తారం చేస్తున్నావు అంటాడు. మీ మిగతా రోడ్డు ఎవడు? నీ బాబు చేస్తాడా? ఏడు చేస్తావు మంచి కబుర్లు చెప్తావు నువ్వు,
స్వయంగా రికార్డులు చూసి
ఏం చెప్తావు నువ్వు? కచ్చేరి దగ్గర అటువంటి హాస్పిటల్ ఎన్టీ రామారావుని అడిగి వంద హాస్పిటల్ పడక నా యాభై పడకలు చేసాం. తర్వాత chandrababu naidu వచ్చిన తర్వాత దాన్ని పెంచాం, దాన్ని లిఫ్ట్ పెట్టించాను, ఆపరేషన్ థియేటర్ బ్రహ్మాండం చేయించాం. జనరేటర్ పెట్టిస్తే ఈ వేళ వైద్యం చేయడానికి దిక్కుమాలిపోయింది హాస్పిటల్. మొన్న హాస్పిటల్కి వెళ్ళాను ఈ మధ్య నేను, ఎవరో రిపోర్ట్ ఇచ్చారు బాగోలేదంటే చూడడానికి వెళ్ళా. ఒక ఆవిడ గర్భిణీ స్త్రీకి పురుడు వస్తూ ఉంటే కరెంట్ ఆగిపోయింది. సరిగ్గా పురుడు ఆపరేషన్ చేస్తున్నప్పుడు, ఇక విలేకరులు అందరికీ తెలుసు. కరెంటు పోతే సెల్ ఫోన్ లైట్లు వేసి కర ఆపరేషన్ చేశారమ్మా. సెల్ ఫోన్ లైట్ వేసి ఆపరేషన్ చేస్తారా? నేను అడిగాను డాక్టర్ గారు ఫోన్ చేసి, పెద్ద జనరేటర్ పెట్టింది కదా ఏం చేసావంటే, జనరేటర్లో డీజిల్ ఆయిల్ పోయడానికి డబ్బులు లేవన్న డాక్టర్. వాడుకో సిగ్గేలేదురా ఎమ్మెల్యే నీకు, జనరేటర్లో డబ్బు ఆయిల్ పోయడానికి డబ్బులు లేవని దగ్గర మీ గవర్నమెంట్ దగ్గర. లిఫ్ట్ ఆగిపోయింది, ముసలి వాళ్ళు పైకి వెళ్ళలేకపోతున్నారు. నాకు చెప్పారు, వెళ్ళి చూశాను. ఏమైనా సూపర్ ఏంటంటే లిఫ్ట్ బాగు చేయడానికి డబ్బులు లేవు సార్ అన్నాడు. ఇదేంటి గవర్నమెంట్ ఏంటో మాట్లాడేది సార్? సమాధానం చెప్పు. వీడియోలు తీసుకుని మాట్లాడు కదరా, స్టేజ్ మీదకి రా. నేను స్టేజ్ మీద ఉంటాను, నువ్వు రా, నా పక్క నుంచి మాట్లాడు. నేను చెప్పింది నేను చెప్తాను, నువ్వు చెప్పింది చెప్పు. ఏం పుడిసో చెప్పు, నేనేం పుడిసని చెప్తాను. లేదా నువ్వేం పీకో చెప్పు, నేనేం పీకని చెప్తాను. ఏంటి మాట్లాడతాడు చిన్న పెద్ద లేకుండా? నా వయసు ఎంత, నీ వయసు ఎంతరా? ఏంటి మాట్లాడతాడు? మా తాతల్ని లచ్చాపాతిరి గారిని వరాదారు గారిని విమర్శించే వయసు రాదు ఇది. నీ నువ్వేంటి నేనేంటి? అప్పుడు ఎమ్మెల్యే చేస్తున్నా అమ్మ జ్ఞానం లేకపోతేగా. టిడ్కో ఇల్లు అండి చూసారు ఎవరైనా? ఎందుకు ఏం చేరుకున్నారు? సాయంత్రం కూడా ముసలోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఇలాగ వెళ్ళి ఆ పచ్చడి దగ్గర కూర్చుంటారు, సరదా కూర్చుంటారని చెప్పి పదమూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి శాంక్షన్ చేసి పెడితే,
రికార్డులు చూసి
నువ్వు వచ్చిన తర్వాత ఏమన్నా ఒక రూపాయి ఖర్చు పెట్టావా?
తెలుసుకోవాలని
ఆ డబ్బంతా ఏం ఏమైంది? గవర్నమెంట్ ఎందుకు ఖర్చు పెట్టలేవు? అక్కడ బల్లలు వేసి కూర్చోవడానికి లైట్లు వేసి విగ్రహాలు పెట్టి బొమ్మలు పెట్టి పిల్లలు.
చూసి తెలుసుకోవాలని.
ఆంధ్రుల హక్కులను కాపాడేందుకు.
పేదల కన్నీటికి కారణమే ఎవడయా? మనుషుల ప్రాణాలతో ఆడుతుంది ఎవడయా?
ఉంది. రైతులు కూడా ఉన్నారు, చాలా చెప్తాను. మీ పొలాలు పొలాలు పాస్ పుస్తకాలు ఉన్నాయి కదా, పాస్ పుస్తకాల మీద ఎవడ బొమ్మ ఉండాలమ్మా? మా తాతతో మా నాన్నదో ఉండాలి. అంటే భూమి ఇచ్చింది ఎవరు ఆడు కదా, వీడు బొమ్మ బుచ్చి నా కొడుకు ఈ అని కూడా దెయ్యం పిల్లలాగా. మా తాత ఇచ్చిన భూమి పుస్తకం మీద.